యువతకి తెలియజెప్పాలి. వైసీపీ పరిపాలనలో ఉద్యోగస్తులు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు, టీచర్లు ఏ విధంగా అవమానించబడ్డారు, ఏ విధంగా నిరుద్యోగ సమస్య పెరిగింది, ఈరోజు ప్రభుత్వం ఏ విధంగా మరి రాష్ట్రంలో ఉన్న యువత కోసం అలాగే ఉద్యోగస్తుల కోసం ఏ విధంగా పనిచేస్తుందనే విషయాన్ని మనం తెలియజెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇక రెండవది, మరి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి మరి త్యాగాన్ని గుర్తించి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారిని అభ్యర్థిగా నిలపడం జరిగింది. ఇది కూటమిలోనే ప్రతి పార్టీ కూడా బాధ్యతగా తీసుకొని పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే మరి ముఖ్యమైనది ఒక ఘట్టం అయిపోయింది, రెండవ ఘట్టం ఏదన్నా ఉంది అంటే ఓటర్లని ఇక్కడికి రప్పించడం. మరి సంక్రాంతి పండుగ ఒక రకంగానేమో మనకు అనుకూలం, ఒక రకంగా కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఎవరని చెప్పే శివరాత్రి పండుగ ఒక రకంగా శివరాత్రి పేరుతోటి అందరినీ రప్పించుకోగలుగుతాం. మరి శివరాత్రి రోజు మన పల్నాడు ప్రాంతంలో తిరణాల్లో సంస్కృతి ఉంది. ఇది ఒక రకమైన ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి ఏది ఏమైనా మనం గట్టిగా కృషి చేసి అందరినీ ఓటుకి మరుసటి రోజు కాస్త లేటుగానైనా రండి బాబు అని చెప్పేసి తీసుకొచ్చే బాధ్యతని మనందరం కూడా తీసుకోవాలి. అలాగే ఎవరు ఓటింగ్కి వచ్చారు, ఎవరు ఓటింగ్కి రాలేదు అనే విషయాన్ని కూడా మనం గమనిస్తూ అక్కడ నోట్ చేసుకొని రాని వాళ్ళ కోసం మనం ఫోన్లు చేసుకొని ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. మరి మొట్టమొదటి ఎన్నిక కొద్దిగా మనందరం కూడా కొద్దిగా మంపుగా ఉన్నాం. ఆ మంపు కూడా వదిలించుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది.
ఆశలు, కోరికలు వీటి మధ్య కొద్దిగా నిస్పృహ, నిరాశ ఉన్నప్పటికీ కూడా వాళ్ళని మళ్ళీ ట్రాక్ ఎక్కించుకొని పనిచేయాల్సిన బాధ్యత మా మీద కూడా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాజేంద్ర ప్రసాద్ గారు మళ్ళీ గెలుపుతోటి ఈ రాష్ట్రంలో మళ్ళీ ఒక కొత్త మొట్టమొదటి ఎన్నిక వారు వచ్చిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి వారి ద్వారా మరి విజయకేతనాన్ని కూటమి ప్రభుత్వం ఎగరవేస్తుందని చెప్పేసి మనసా వాచ కర్మణ అందరూ కూడా భావిస్తున్నారు. వారి గెలుపుకి ఎటువంటి డోకా లేదు, కానీ ఆ గెలుపు అద్భుతంగా ఉండాలని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.